హాయ్ ఫ్రెండ్స్, మీకోసం మళ్ళీ ఇంకో బ్రేక్ఫాస్ట్ రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే జొన్నల పెసరట్టు. జొన్నలు ప్లస్ పెసలు కలిపి పెసరట్టు వేశాను. నార్మల్గా అందరూ పెసరట్టు వేసుకునే ఉంటారు. నా ఛానల్లో కూడా ఆల్రెడీ పెసరట్టు వీడియో ఉంది. ఇలా జొన్నలతో మిక్స్ చేసి చేసుకోవడం నా వీడియోలో చూసేయండి, చాలా బాగా వస్తుంది. తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. టేస్ట్ మిస్ అవ్వకూడదు, అలాగే హెల్తీగా కూడా ఉండాలి. కాబట్టి నేను ఇలా రెండు మిక్స్ చేసి ట్రై చేశాను. మిల్లెట్స్ వంటలు మొదలెట్టేశాం కదా, అందరి ఇళ్ళల్లో చాలా వరకు మిల్లెట్స్తో చేస్తూ తింటూ ఉన్నారు. వాటి కోసం నేను ఇప్పుడు ట్రై చేస్తున్నాను. ఇదిగోండి, పెసలు ఒక కప్పు తీసుకున్నాను. మీరు ఏ కప్ అయినా ఏ గ్లాస్ అయినా యూస్ చేసుకోండి. నేను ఒక కప్పు పెసలు తీసుకున్నాను పొట్టుతోనే. ఇంకా ఒక కప్పు జొన్నలు, నేను ఎల్లో జొన్నలు తీసుకున్నాను. మీకు నచ్చితే వైట్వి ఉంటాయి, ఎల్లోవి కూడా ఉంటాయి. ఒక కప్పు రైస్ అన్నమాట, బియ్యం. ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసలు, కప్పు జొన్నలు, కప్పు బియ్యం తీసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని వీటిని నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. ఇదిగోండి, వాటర్లో ఇలా నైట్కి నానబెట్టేసుకుంటే, ఒకసారి వాష్ చేసుకొని నానబెట్టేసుకుంటే బాగుంటుంది. ఇంకా నానబెట్టేసుకొని ఇదిగోండి నైట్ అంతా నానిపోయింది. నేను బ్రేక్ఫాస్ట్ కోసం చేస్తున్నాను. పెసరట్టు మనం ఎప్పుడైనా సరే నైటే నానబెట్టుకుంటాం కదా, సేమ్ యాజ్ it is ఇది కూడా అంతే. ఇప్పుడు పిండి పట్టేటప్పుడు 1 ఇంచ్ అల్లం ముక్క సరిపోతుంది. 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. నేను చేసే క్వాంటిటీకి ఇవి సరిపోతాయి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేస్తే ఎక్కువ తీసుకోండి, తక్కువ చేస్తే తక్కువ తీసుకోండి. ఇంకా అన్నం మనం అట్లు పిండిలో అన్నం వేస్తూ ఉంటాం కదా, అలానే ఒక్క ముద్ద అన్నం వేసుకున్నాను. ఒక మొత్తం నీట్గా మిక్స్ చేసుకొని ఈ అన్నం వేయడం వల్ల మనకి దోశ అనేది క్రిస్పీగా వస్తుంది, టెక్స్చర్ కూడా బాగా వస్తుంది అనమాట, కలర్ బాగా వస్తుంది. ట్రై చేయండి. ఇంకా మిక్సీ జార్లో పచ్చిమిర్చి అల్లం వేసుకొని చక్కగా మీరు బరకగా అయినా పట్టుకోండి, లేకపోతే మెత్తగా అయినా పట్టేసుకోండి పిండిని. చక్కగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దోశ ఎలా వస్తుందో మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ కన్సిస్టెన్సీలో పట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మొత్తం పిండిని ఇలానే మిక్సీలో పట్టేసుకొని ఇలా రెడీ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయండి. మనం అట్టు వేసే టయానికి లైట్గా ఫర్మెంట్ అవుతుంది. పెసరపిండి కూడా ఒక 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఫర్మెంట్ అయితే టేస్ట్ బాగుంటుంది, ఏ పిండి అయినా సరే. ఓకేనా? ఇంకా చక్కగా సాల్ట్ మిక్స్ చేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత సరిపడా చూసి వేసుకోండి. ఇంకా మన అట్టు వేసేసుకుందాము. అట్టు టెక్స్చరు ఎలా ఉంటుందో మీకు చూపించాలి కాబట్టి అట్టు కూడా వేసి చూపిస్తాను. ఇంకా పెనం హీట్ అయినప్పుడు వేసుకోండి, దోశ కరెక్ట్గా వస్తుంది. అది ఏ పిండి అయినా సరే మనం అట్టు వేయాలంటే పెనం హీట్ చేసేసుకోండి ముందు, అప్పుడు కరెక్ట్గా వస్తుంది ఏ అట్టు అయినా సరే. ఇంకా చక్కగా వేసుకొని పలుచగా వేసుకుంటే క్రిస్పీగా వస్తుందన్నమాట. నేను పలుచగానే వేసుకుంటున్నాను, మా వారికి కూడా అలానే ఇష్టం. పిల్లల కోసం ముందైతే ఉల్లిపాయలు లేకుండా వేశాను నార్మల్గా. వాళ్ళు ఉల్లిపాయలు వేస్తే ఇష్టపడరు, అందుకే వాళ్ళకి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్లో ఉల్లిపాయ వేయకుండా వాళ్ళ వరకు వేసి ఇచ్చేసాను. అటు చూడండి ఎంత బాగా కాలిందో, క్రిస్పీగా కూడా ఉంటుంది. అప్పటికప్పుడు వేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేను చెప్తుంటే మీకు వేరుగా ఉండొచ్చు, వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, మీరు తిని చూస్తే టేస్ట్ అర్థమవుతుంది. టెక్స్చరు నేను చూపించేది కనిపిస్తుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఉల్లిపాయ దోశ వేస్తున్నాను. ఇంకా పెసరట్టు ఉప్మా కూడా బాగుంటుంది. ఈరోజు ఇది చేసుకున్నాం కదా, రేపు అది చేసుకోవచ్చు పిండి మిగిలితే. ఇంకా దీనిలో ఉల్లిపాయలు ముందే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మన పెసరట్టు ఎలా వేసుకుంటామో సేమ్ ఇది కూడా పెసరట్టే కాబట్టి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసి పెట్టుకోండి, అప్పుడు తినేటప్పుడు బాగుంటుంది. ఇదిగోండి అట్టు ఎప్పుడైనా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి అట్టుని మాత్రము, ఇంకా అప్పుడే ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాక హాఫ్ స్పూను లైట్గా జీలకర్ర స్ప్రింకిల్ చేసుకోవాలి. అప్పుడు మన అట్టు అనేది సూపర్ హిట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకా తెలిసిన వాళ్ళు లైక్ చేయండి, తెలిసిందే చెప్తున్నాను అనుకోకుండా తెలియని వాళ్ళు చూసి ఎలా చేయాలో నేర్చుకొని ట్రై చేయండి, ఓకేనా? ఇవి హై ఫ్లేమ్లోనే ఆనియన్స్ లైట్గా కుక్ అయితే సరిపోతుంది, మరీ మెత్తగా ఉడికిపోకూడదు. లైట్గా క్రంచీగా అనిపిస్తే మనకి తినేటప్పుడు బాగుంటుంది. మన అట్టయితే సూపర్గా ఫ్రై అయింది చూడండి. ఈ ఒక్కసారి ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. మీ అట్టు ఎందుకు బాగుండదో నేను చెప్తాను, ఇలా చేసి చూడండి, నేను గ్యారంటీ ఇస్తాను టేస్ట్ విషయంలో. ఇది మా వారికి బాక్స్లో పెట్టాను. నెక్స్ట్ వేసుకునేవి నా కోసం వేసుకుంటానన్నమాట, అది కూడా చూసేయండి వీడియోలో. ఇప్పుడు మన బయట హోటల్స్లో కూడా ఇలా రుద్దుతూ ఉంటారు కదా, ఇలా రుద్దడం వల్ల మనం పెనం అనేది పిండి స్టిక్ అవ్వకుండా అంటుకోకుండా యూజ్ అవుతుంది, అందుకే అలా రుద్దుకోవాలి. ఇంకా ఏమైనా డస్ట్ ఉన్నా సరే పోతుంది అలా రుద్దడం వల్ల కూడా. అందుకే నేను అలా రుద్దుతూ ఉంటాను. మా అమ్మ కూడా అలా చేసేది. మనం కొన్ని అక్కడి నుంచి నేర్చుకున్నవి పాటిస్తూ ఉంటాం కదా.
ఇంకా అట్టయితే వేసేసుకున్నాను. ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా వేసుకోండి. ఈ పిండి మనం మందంగా వేసుకున్నామంటే అరగకుండా ఉంటుంది పొట్టలో. పలుచగా వేసుకుంటే క్రిస్పీగా వస్తుంది, మన పొట్టకు కూడా ఇబ్బంది ఉండదన్నమాట. ఇప్పుడు మనం వేసే ఇంగ్రీడియంట్స్ కూడా ఇవి జీలకర్ర ఇవన్నీ మన ఈజీగా అరిగిపోవడం కోసము అలా యూజ్ అవుతూ ఉంటాయి. టేస్ట్తో పాటు ఇలాంటి బెనిఫిట్స్ కూడా ఉంటాయని చెప్పి మన పెద్దవాళ్ళు చేస్తూ ఉంటారు. మనం కూడా వాటిని ఫాలో అవుతూ ఉంటాం కదా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తినగలుగుతారు. ఇది మిల్లెట్ దోశ అంటే ఎవరు నమ్మరు, నార్మల్ పెసరట్లానే కనిపిస్తుంది కదా. జొన్నలు కూడా వేసి ట్రై చేశాను అనమాట. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదిగోండి దానిలోకి చట్నీస్ 2 రకాలు చేసుకున్నాను. టొమాటో చట్నీ, టొమాటో పచ్చిమిర్చి చట్నీ, ఇదేమో పల్లి చట్నీ. వాళ్ళు తినేసి అయిపోయింది, ఇంకా నా కోసం మిగిలిన చట్నీ అన్నమాట.